Srikalahasti పట్టణం హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన సుబ్బమ్మ కర్పూరం తయారు చేస్తూ జీవనం సాగిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలబడుతున్నారు. ఈ సందర్భంగా సుబ్బమ్మ మాట్లాడుతూ మహిళా గ్రూపు సంఘాలలో తాను సభ్యురాలిగా ఉండి తన జీవనోపాధి కోసం దీనదయాళ్ అంత్యోదయ యోజన జాతీయ పట్టణ జీవనోపాధి మిషన్ పథకం ద్వారా బ్యాంకు నుంచి ఐదు లక్షల రూపాయల రుణం తీసుకుని కర్పూరం తయారు చేస్తూ జీవనం సాగిస్తున్నానని, ఈ వ్యాపారం ద్వారా వచ్చిన లాభాలతో తన కుమార్తెకు వివాహం, కుమారుడిని ఉన్నత చదువులు చదివించడానికి వినియోగించుకుంటున్నానని తెలియజేశారు. తాను ఆర్థికంగా నిలబడడానికి అవకాశం కల్పించిన ప్రభుత్వానికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
పేరు సుబ్బమ్మ. నేను హౌసింగ్ బోర్డు కాలనీలో ఉంటాను. నేను శ్రీ సాయి గణేష్ గ్రూప్లో సభ్యురాలుగా ఉన్నాను. నేను కష్టంలో ఉన్నానని చెప్పి స్వాతి మేడం కాడ చాలా బాధపడ్డాను నేను. నాకు మేడం గారు మీకు ఎందుకు అంత కష్టం, నేను హెల్ప్ చేస్తాను సుబ్బమ్మ అని చెప్పి సార్ వాళ్ళతో మాట్లాడించి ఐదు లక్షలు నాకు ముద్రా లోన్ తీయించింది స్వాతి మేడం గారు. జాతీయ పట్టణ ఉపాధి మిషన్ తీయించారు. నేను ఆ మిషన్లో పెట్టుకొని సంవత్సరానికి ఐదు లక్షల పైన నేను ఆదాయం మిషన్లు వ్యాపారం చేస్తున్నాను. నాకు చాలా సహాయం చేశారు మేడము. వచ్చే ఆదాయంతో మా పాపకి మ్యారేజ్ చేశాను, మా అబ్బాయిని చదివించుకుంటున్నాను. నాకు ఆర్థిక సహాయం అందజేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారికి, నరేంద్ర మోదీ సార్ గారికి ధన్యవాదాలు.